నమస్తే, welcome to 4 Sides TV. 2014లో రాష్ట్ర విభజన అంశంతో పాటు కాంగ్రెస్ పార్టీ పైన పెరిగిన వ్యతిరేకత అప్పట్లో భారీ పోలింగ్కు బీజం వేసింది. రాష్ట్ర పునర్నిర్మాణం IT visionary చంద్రబాబుతోనే సాధ్యమని నమ్మిన ప్రజలు ఆయనకు అధికారాన్ని కట్టబెట్టారు. చంద్రబాబు హయాంలో పోలవరం ప్రాజెక్టుతో పాటు అమరావతికి రాజధానిగా పునాదులు పడ్డాయి. 2019 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ప్రకటించిన హామీలు వైఎస్ఆర్సీపీ విజయానికి దోహదం చేశాయి. గత 5 ఏళ్లలో ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలకు ప్రజల మద్దతున్నా అవి ఓట్లుగా మారాయా అనే అంశం చర్చకు వస్తోంది. విశాఖను రాష్ట్ర రాజధానిగా చేస్తామన్నప్పటికీ ఉత్తరాంధ్ర ప్రజల్లోనూ ప్రభుత్వంపై తీవ్ర వ్యతిరేకత కనిపించిందని సర్వే సంస్థలు చెబుతున్నాయి. పోలవరం ప్రాజెక్ట్, రాజధాని నగర నిర్మాణాలు కాస్త మైనస్ పాయింట్లుగా, విద్యుత్ బిల్లులు, చెత్త పన్నులు, పెరిగిన ఆర్టీసీ ఛార్జీలు ప్రజల్లో తీవ్ర ప్రభావం చూపిస్తున్నాయని చెబుతున్నాయి. మెగా డిఎస్సీ పైనే తొలి సంతకం చేస్తామన్న టీడీపీ అధినేత చంద్రబాబు హామీ, పోలవరం కట్టిస్తామన్న మోడీ మాటలపై విశ్వాసం ఇరు పార్టీలను ఏకతాటిపైకి తీసుకురావడంలో జనసేనాని పవన్ కళ్యాణ్ చొరవ కూటమిపై ప్రజల్లో విశ్వాసాన్ని పెంచాయని, కూటమి ప్రవేశపెట్టిన సూపర్ 6 పథకాలు ప్రజల్లోకి బలంగా చొచ్చుకుని వెళ్లాయని, అవి కాస్త ఓటు బ్యాంకుగా మారే అవకాశముందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి చందు అందిస్తారు.
ఏపీ వ్యాప్తంగా అధికార ప్రభుత్వానికి వ్యతిరేక పవనాలు వీచే పరిస్థితులు కనిపిస్తున్నట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పటికే ఈ మధ్యకాలంలో జరిగినటువంటి ఎన్నికలకు సంబంధించినటువంటి పోలింగ్ ప్రక్రియ కానీ లేదా ఎన్నికలు జరిగినటువంటి తీరును కూడా పరిశీలించుకుంటే ఇటు అధిక శాతం కూడా ఓటింగ్ నమోదైన పరిస్థితి కనిపించిందంటూ కూడా ఎన్నికలకు సంబంధించినటువంటి అధికారులు కూడా చెప్పడం జరిగింది. అయితే ఎన్నికల కమిషన్ కూడా గతంతో పోల్చుకుంటే ఇప్పుడు జరిగినటువంటి ఎన్నికల్లో ఎక్కువ శాతం కూడా ఓట్లు పోలాయి అంటూ కూడా చెప్తున్నారు. అయితే ఈ నేపథ్యంలోనే ఇటు ఉత్తరాంధ్రకు సంబంధించినటువంటి ప్రాంతానికి కానీ లేదా ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి 175 శాసనసభకు సంబంధించినటువంటి అభ్యర్థులకు సంబంధించినటువంటి ఓట్ల ఆధిక్యం కూడా అధికంగా పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అయితే 2014లో జరిగినటువంటి పరిస్థితులే 2024లో ఉత్పన్నమయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే ముఖ్యంగా 2014లో జనసేన తెలుగుదేశం ప్రభుత్వంతో తెలుగుదేశం పార్టీతో పాటుగా కూడా ప్రస్తుతం ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం, మూడు ప్రభుత్వాలు కలిసి మూడు పార్టీలు కలిసి మూకుమ్మడిగా కూటమి అభ్యర్థులుగా కూడా ముందుకు వెళ్ళి అత్యధిక సీట్లు సాధించినటువంటి ఘనత అయితే మనం చూస్తున్న పరిస్థితులు అయితే గతంలో తెలిసినవే. ఎందుకంటే ముఖ్యంగా గతంతో పోల్చుకుంటే ఈ 2024 ఎన్నికలు కానీ 2014 ఎన్నికలు కానీ రెండు కూడా బ్యారేజ్ వేసుకుంటే 2014 ఎన్నికల్లో గతంలో ఉన్నటువంటి ఎవరైతే తెలుగుదేశం ప్రభుత్వానికి సంబంధించినటువంటి ప్రతిపక్ష నేత చంద్రబాబు నాయుడు కూడా ఉండే పరిస్థితి అయితే ఉండేది. అయితే 2024 వచ్చేసరికి మాత్రం దీని పరిస్థితులన్నీ కూడా పూర్తిగా మారిపోయినట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే 2024కు సంబంధించి చంద్రబాబు నాయుడు కూడా అటు ఏదైతే ఉందో రాజధానికి సంబంధించినటువంటి అంశానికి కానీ లేకపోతే ఏదైతే గతంలో వారు ప్రవేశపెట్టినటువంటి పథకాలు కూడా ప్రజల్లోకి వెళ్ళినప్పటికీ కూడా 2019 ఎన్నికల్లో అవేమీ కలిసి రాలేనటువంటి పరిస్థితి అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో 2014 ముందు ఏదైతే రాష్ట్రం విడిపోయిందో, రాష్ట్రం విడిపోయిన తర్వాత జరిగినటువంటి పరిణామాలన్నింటినీ కూడా ఓ బ్యారేజ్ వేసుకుంటే ఇప్పుడు జరిగినటువంటి ఎన్నికలన్నీ కూడా చాలా పెద్ద ఎత్తున జరిగినట్లుగా తెలుస్తుంది. ముఖ్యంగా ఓటింగ్ యంత్రాలన్నీ కూడా ఓటింగ్ యంత్రాలకు సంబంధించినటువంటి నియంత్రత్వం కోల్పోయినప్పటికీ అవి చాలా స్లోగా పనిచేసినప్పటికీ కూడా ఓటింగ్ శాతం చాలా అత్యధిక ఓటింగ్ శాతం నమోదైనందుకు కూడా ఇప్పటికే ఎన్నికల అధికారులు కానీ లేకపోతే ఎన్నికలకు సంబంధించినటువంటి కమిషన్ కూడా చెప్పడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో 2014 నుంచి 2019 వరకు ఏదైతే బ్యారేజ్ వేసుకుంటే 2014లో చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్న సమయంలో ఉన్న ఏదైతే అమరావతి రాజధానికి సంబంధించినటువంటి అంశం కూడా చాలా వరకు ముందుకు వెళ్ళినటువంటి పరిస్థితి చూసుకోవచ్చు. అయితే 2019లో రాజధానికి సంబంధించినటువంటి అంశాలు ఏవి కూడా ఓ పరిస్థితికి ఓ కొలిక్కి వచ్చిన పరిస్థితి అయితే కనిపించిన నేపథ్యంలో 2019లోని వైఎస్ఆర్ గవర్నమెంట్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ ఫామ్ చేసిన తర్వాత అమరావతి రాజధాని విషయాన్ని పక్కన పెట్టినప్పటికీ కూడా మూడు రాజధానుల అంశాన్ని తెరపైకి తీసుకొచ్చినప్పటికీ ఇటు ఉత్తరాంధ్రకు సంబంధించినటువంటి ఓటర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసే పరిస్థితి కనిపించినట్లుగా తెలుస్తుంది. ముఖ్యంగా వైఎస్ గవర్నమెంట్లో ఏదైతే ఇచ్చారో అంశాలకు కానీ సంబంధించినటువంటి వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీకి సంబంధించి కానీ వైసీపీకి సంబంధించినటువంటి ఇప్పుడు వచ్చినటువంటి మేనిఫెస్టోలు ఏదైతే ఉన్నాయో సూపర్ ఏదైతే నవరత్నాలకు సంబంధించినటువంటి నవరత్నాలు ప్లస్ పథకాలు ఉన్నాయి వీటిలో కూడా అదే అంశాలు కూడా చేర్చిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ఎన్నికలకు ముందు ఏదైతే మేనిఫెస్టో రిలీజ్ చేశారో ఇటు తెలుగుదేశం పార్టీకి సంబంధించి కానీ లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మేనిఫెస్టోలకు సంబంధించి ఇటు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సూపర్ 6 పథకాలన్నీ కూడా ప్రజల్లోకి వెళ్ళే పరిస్థితి ఏదైతే కనిపిస్తుందో, అయితే జగన్మోహన్ రెడ్డి చెప్పినటువంటి ఏదైతే మేనిఫెస్టో ఉందో నవరత్నాలు ప్లస్ అంటూ కూడా ముందుకు వెళ్ళినప్పుడు కూడా రాజధాని అంశం కొలిక్కి రాలేని నేపథ్యంలో అటు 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 కృష్ణా జిల్లాకు సంబంధించినటువంటి ఓటర్లంతా కూడా తెలుగుదేశం ప్రభుత్వానికి సంబంధించి కానీ లేదా కూటమి పార్టీలకు ఓటేసే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. అయితే ఇటు విశాఖకు సంబంధించినటువంటి ఏదైతే ఉత్తరాంధ్రకు సంబంధించినటువంటి అంశం ఉందో ఇక్కడ కూడా విశాఖ నుంచే రాజధాని అంశాన్ని ప్రస్తావన తీసుకొచ్చారు. మూడు రాజధానులు చేస్తానంటూ కూడా అంశాన్ని తీసుకొచ్చినప్పటికీ కొంతమేరకు ఉత్తరాంధ్రకు సంబంధించినటువంటి వాసులంతా కూడా దాన్ని వ్యతిరేకించిన పరిస్థితి అయితే కనిపించింది. అయితే ఏదైతే విశాఖకు సంబంధించినటువంటి విశాఖ గర్జనలో కూడా ఉత్తరాంధ్ర జిల్లాలకు సంబంధించి కేవలం విశాఖ వాసులు మాత్రమే పాల్గొన్నారు. ఏదైతే ఇటు విజయనగరం జిల్లాకు సంబంధించి కానీ శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి కానీ మన్యం జిల్లాకు సంబంధించి అల్లూరి సీతారామరాజు జిల్లా లేదా అనకాపల్లి జిల్లాకు సంబంధించినటువంటి వాసులు ఎవరు కూడా పాల్గొలేని పరిస్థితి కనిపించింది. ముఖ్యంగా రాజకీయ నేతలంతా కూడా ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నప్పటికీ ప్రజలంతా కూడా స్వచ్ఛందంగా వచ్చి పాల్గొనే పరిస్థితి అయితే మనకి గతంలో కనిపించిన పరిస్థితి చూసుకోవచ్చు. ఏదైతే ఇప్పుడు జరిగినటువంటి ఓటింగ్ ఏదైతే ఉందో, ఎందుకంటే 2014 అనంతరం కూడా రాష్ట్రం విడిపోయిన తర్వాత సమర్థవంతమైన నాయకుడు కావాలనే అంశంతో చంద్రబాబు నాయుడికి అధికారం అయితే ఇవ్వడం జరిగింది. అయితే 5 ఏళ్ల పాలన అనంతరం కూడా చంద్రబాబు నాయుడు పోలవరంకి సంబంధించినటువంటి 70% పనులు పూర్తి చేశామంటూ కూడా చెప్పుకున్నారు. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పోలవరం కూడా అటకెక్కిన పరిస్థితి ఉందంటూ ప్రజలంతా కూడా విమర్శలు చేసిన పరిస్థితి అయితే కనిపించింది. అయితే ఈ నేపథ్యంలో మరలా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మేనిఫెస్టో విడుదల తర్వాత ఏదైతే పథకాలు ఇచ్చారో ఈ పథకాలన్నీ కూడా ప్రజల్లోకి వెళ్ళే అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే గతంలో జరిగినటువంటి ఒక అవకాశాన్ని మరలా ప్రజలు మార్చే పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. ఉత్తరాంధ్రకు సంబంధించినటువంటి వరకు కూడా విశాఖ జిల్లాలోని ఉన్నటువంటి ఉమ్మడి విశాఖ జిల్లాకు సంబంధించినటువంటి 15 నియోజకవర్గాల్లో అభ్యర్థులు చూసుకుంటే ఈ పీజీవీఆర్ గణబాబుకు సంబంధించి కానీ లేదా ఉత్తర నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఏదైతే ఉందో కేకే రాజుమైన పోటీ చేసినటువంటి విష్ణుకుమార్ రాజు కూటమి అభ్యర్థికి సంబంధించి విష్ణుకుమార్ రాజు కానీ, అలాగే ఎంవీవీఎస్ సత్యనారాయణకు సంబంధించినటువంటి అతనిపైన పోటీ చేస్తున్నటువంటి వెలగపూడి సత్యనారాయణ కానీ, లేదా గాజువాక నియోజకవర్గానికి సంబంధించి పల్లా శ్రీనివాసరావు ఆయనతో అపోజిషన్గా ఉన్నటువంటి గుడివాడ అమర్ కానీ, వీరంతగా కూడా ఓట్లు సరిగ్గా లేని పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఇటు టీడీపీ అభ్యర్థికి ఎక్కువ శాతం ఆధిక్యం వచ్చే పరిస్థితి కనిపిస్తూ ఉంది. 2019లో రాష్ట్ర వ్యాప్తంగా కూడా వైఎస్ఆర్ పవనాలు వీచినప్పటికీ కూడా కేవలం విశాఖ జిల్లాలో ఉన్నటువంటి 4 నియోజకవర్గాలు ఏదైతే ఉన్నాయో Visakha east, Visakha west, Visakha north, Visakha south, ఈ 4 నియోజకవర్గాల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అంతగా పత్తా లేని పరిస్థితి అయితే కనిపించింది చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు జరిగినటువంటి ఎన్నికలు ప్రజలు ప్రథమంగా బయటకు వచ్చి ప్రతి ఒక్కరు కూడా స్వేచ్ఛగా ఓటు హక్కు వినియోగించుకున్నారు. 2019 ఎన్నికలతో పోల్చుకుంటే ఈ ఏడాది కొత్త ఓటర్లు కూడా దాదాపు ఈ 5 ఏళ్ల అనంతరం కొత్త ఓటర్లు కూడా పెరిగారు. దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా కూడా 10 లక్షల ఓటర్లు పెరిగినప్పటికీ విశాఖ జిల్లాకు సంబంధించినటువంటి 15 నియోజకవర్గాల్లో లక్ష వరకు ఓట్లు అయితే పెరిగాయి. అయితే ఈ లక్ష ఓట్లు కూడా తప్పనిసరిగా వినియోగించుకున్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వచ్చినవన్నీ కూడా కొత్త ఓటర్లు, అలాగే యువకులు పరిగెట్టేటటువంటి యువకులు, యువరత్నం, మరోవైపు పవన్ కళ్యాణ్ జోస్ కూడా ఇటు విశాఖకు సంబంధించినటువంటి యువకులందరిలో కూడా పరిగెట్టిన పరిస్థితి చూసుకోవచ్చు. ఎందుకంటే నిన్న మొన్న జరిగినటువంటి ఏదైతే పిఠాపురం సమావేశాలు ఉన్నాయో పిఠాపురం సమావేశాలకి కేవలం కాకులు దూరని కారాలు అంటారు చూడండి, ఆ పరిస్థితే తలెత్తినని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఎక్కడికి వెళ్ళినప్పటికీ ఒక ప్రభంజనమే ఉంటుంది. ఆ పవన్ కళ్యాణ్ వచ్చేటటువంటి విశాఖలో ఏర్పాటు చేసినటువంటి వారాహి విజయయాత్ర సభలకు కానీ, లేదా నారా లోకేష్ నిర్వహించినటువంటి ప్రజాగళం యువగళంకి సంబంధించినటువంటి సమావేశాలు కానీ, లేదా చంద్రబాబు నాయుడు పెట్టినటువంటి ఏదైతే సమావేశాలు ఉన్నాయో ఈ సమావేశాలన్నీ కూడా పెద్ద ఎత్తున కూడా తెలుగుదేశం వైపు మొగ్గు చూపే అవకాశం ఉంది. మరలా విశాఖకు సంబంధించిన అంశాలు కూడా కేంద్ర ప్రభుత్వం మీద లేవనెత్తే అంశం అయితే కేవలం తెలుగుదేశంతోనే సాధ్యపడే అవకాశం ఉందంటూ కూడా స్థానికులంతా కూడా తెలుగుదేశం వైపే మొగ్గు చూపే పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. విశాఖ జిల్లాకు సంబంధించి కానీ అటు అనకాపల్లి జిల్లాకు సంబంధించి మొత్తానికి ఏదైతే ఉమ్మడి విశాఖగా ఉందో ఈ ఉమ్మడి విశాఖకు సంబంధించినటువంటి 15 నియోజకవర్గాల్లో కూడా అత్యధిక ఓట్ల మెజార్టీ, అత్యధిక ఓట్లు అయితే పోలింగ్ అయిన పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా ఏదైతే శృంగారపు కోట ఉందో శృంగారపు కోటలో 83% ఓట్లు అయితే నమోదయ్యాయి. అనకాపల్లి జిల్లాకు సంబంధించినటువంటి అనకాపల్లి ప్రాంతంలో కూడా అత్యధికంగా 80% ఓటింగ్ అయితే నమోదైంది. గాజువాకు సంబంధించినటువంటి 80% ఓటు అయితే నమోదైంది. అయితే ప్రజలంతా కూడా కూటమి అభ్యర్థుల వైపే మొగ్గు చూపుతున్నారనడానికి కూడా చాలా వరకు కూడా బలమైన సంకేతాలు వినిపిస్తున్నాయి. ఇదే అంశానికి సంబంధించి మనతో పాటు జనసేన మాజీ ఎవరైతే ఉన్నారో విజయనగరం సంబంధించినటువంటి ఎంపీ అభ్యర్థి ముక్కా శ్రీనివాస్, ఆంధ్ర గోల్డ్ మ్యాన్ అంటారు, ఆయన కూడా మనతో పాటు ఉన్నారు. మరిన్ని విషయాలు వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్, చెప్పండి, ఈసారి ఏ విధంగా ఉండబోతుంది, కూటమి అభ్యర్థుల హవా ఎలా కొనసాగబోతుంది, విశాఖలో ఎవరు అధికారంలోకి రాబోతున్నారు, లేదా రాష్ట్ర వ్యాప్తంగా ఏ పార్టీ రూలింగ్లోకి రాబోతుంది?
100% మా కూటమి జనసేన, బీజేపీ, టీడీపీ యొక్క కూటమి రోజు రాబోతుంది. జనాలు చూస్తుంటారు, ఓటర్ శాతం పెరిగింది, జనాల్లో అవగాహన పెరిగింది. ఈ ఉత్తరాంధ్రలో కూడా జనాలు తండోపతండోపాలకు వచ్చి ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని, నియంత ప్రభుత్వాన్ని గద్దె దించాలనే ఒక నినాదంతో ఈరోజు అంతగా ఓట్లేయడం జరిగింది. ఎప్పుడూ లేని చరిత్ర లేని విధంగా ఈరోజు ఓట్ల యొక్క పర్సంటేజ్ పెరిగింది. అంటే అర్థం ఏంటి? ఒక మంచి నాయకుడు, ఒక మంచి కూటమి రాష్ట్రానికి కావాలి. రాష్ట్రం చెడిపోతుంది, రాష్ట్రాన్ని సర్వనాశనం అయిపోయింది. ఈ 5 సంవత్సరాలు మేము పడ్డా కష్టాలు అన్నీ ఇన్ని కాదు, ఎప్పుడు దిగిపోతారా జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి ఎదురు చూసే తన్ను అయితే ఇప్పటి వరకు చూసాం. ఆ కసి, ఆ బాధ, ఆ రోద అంతా కలిపి ఒకేసారి తీర్చుకోవాలి, జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలని చెప్పి జనాలు తండోపతండోగా లైన్లో ఉంటారు. నైట్ 12 గంటల వరకు కూడా కొన్ని దిక్కల పోలింగ్ జరిగిన విధానం చూశారు. ఇవన్నీ దేని సంకేతం? కూటమి గెలుపు, అత్యధిక మెజారిటీతో ఈ జగన్మోహన్ రెడ్డి ఇప్పటికీ చెప్తారు అన్ని అవినీతి పనులు చేసి why not 175 అంటారు. ఎవడేస్తాడు? ఇంకా సిగ్గుండాలా? భయంతో ఈరోజు చూస్తున్న వైఎస్ఆర్సీపీ నాయకులు ఎలాగ రివర్స్ అయిపోయి ఎక్కడికక్కడే గోండాయిజం చేయడం, రౌడీజం చేయడం, రిగ్గింగులు చేయడం, ఈ బూతుల కాడ గొడవలు తేడి అన్నీ చూశారు. ఏదైనా సరే ఈసారి ఎలక్షన్లో మాట అయితే మా అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారి యొక్క ఇదైతే క్లియర్గా కనిపిస్తుంది. ఆయన యొక్క హవా ఈ ఎలక్షన్ మొత్తం కనిపిస్తుంది. పవన్ కళ్యాణ్ గారిని చూసి జనాలు భయపడుతున్నారు. ఈ యొక్క వైఎస్ఆర్సీపీ గోండాలాలు కలిపి ప్రజలైతే పవన్ కళ్యాణ్ అంటే వ్యక్తికి ఓటేయాలి, కూటమికి ఓటేయాలి. పవన్ కళ్యాణ్ గారు చూశారు, త్యాగం చేసి కూడా బీజేపీని కూడా బ్రతిమలాడి అయ్యో మీరు కూడా మాతో ఒక మంచి కూటమికి రావాలని చెప్పి మోడీ గారిని, అమిత్ షా గారిని బ్రతిమలాడి మా కూటమిలో చేర్చి ముగ్గురు ఒక బలమైన ధీటుగా ఎదుర్కొనే శక్తిగా వెళ్ళి ఈరోజు జగన్మోహన్ రెడ్డిని ఓడించబోతున్నాం. వచ్చే 4వ తారీఖుని చూస్తున్నాం ప్రమాణ స్వీకారం పక్కా ఈ కూటమి చేయబోతుంది. ఈ ఆంధ్ర రాష్ట్రానికి మంచి రోజులు వస్తాయి. మాలాంటి నాయకులను కూడా ఈసారి సీట్లు ఇచ్చినా ఇవ్వకపోయినా పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రం కోసం, ఈ దేశం కోసం, రాష్ట్ర బాగోగుల కోసం ఒక అడుగు వెనక్కేయాలి, మనందరం కలిసికట్టుగా ఒక అన్నదమ్ముల్లా పోరాడితే తప్ప ఈ నియంత్రణ గద్దెదించలేమని చెప్పి ఒక నినాదంతో ఈరోజు మేము చూసాం. ఎలక్షన్ అంత దగ్గర నుండి జాగ్రత్తగా నడిపించాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇంత ఎయిర్ గ్యాప్ కూడా లేకుండా 100కి 100% ఈ యొక్క 2024లోని జనసేన, టీడీపీ, ఈ బీజేపీ ఉమ్మడి ప్రభుత్వం అయితే రాబోతుంది.
అయితే ఏదైతే ఉందో విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ కూడా కీలక వ్యాఖ్యలు చేస్తున్నారు.
తప్పకుండా విశాఖ నుంచి జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేస్తారు. దానికి ముహూర్తం కూడా ఫిక్స్ అయిపోయింది. 100 నుంచి 150 సీట్ల వరకు కూడా మరలా వస్తాయంటూ కూడా చెప్తున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి why not 175 అంటున్నారు. ఇది ఎందుకంటున్నారు అసలు why not 175 అంత కాన్ఫిడెన్స్గా అనడానికి ప్రధాన కారణం ఏంటంటారు?
మేకపోతే గాంభీర్యం మీకు తెలియదే ఉంది. తేడా వస్తే ఇంకో పేటలో జంప్ అయిపోయే రకాలు అన్నీ కూడా ఈరోజు చూస్తున్నాం. మళ్ళీ ఆశ కదా, ఆశతో బ్రతకాలి. ఈ 20 రోజులు కొద్ది ఆశతో బ్రతకపోతే మానవుడికనే ఆశ అన్నది ఉంటుంది. 20 రోజులు ఎలా బ్రతకాలి? బీపీ షుగర్తో చచ్చిపోతారు. ఏదో ఆశ, వస్తున్నాం గెలిచేస్తున్న ఆశ. కానీ జనాల ఆశ నిరాశ చేస్తున్న విషయం వీళ్ళకి ఇంకా పూర్తిగా తెలియలేదు. పక్కా why not 175 కాదు కదా, మొత్తం క్లీన్ సీట్స్ అయిపోతుంది. డిపాజిట్లు లేకుండా జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. కానీ మనం అంత ఓవర్ కాన్ఫిడెన్స్ చెప్పకూడదు. మనమైతే చెప్తున్నాం కదా, ఒక మంచి ఫిగర్తో ప్రభుత్వం నిర్వహించబోతున్నాం. 4వ తారీఖు తర్వాత ప్రమాణ స్వీకారం ఈ ఉమ్మడి ప్రభుత్వం చేస్తుంది. ఈ రాష్ట్ర ప్రజలకు మంచి రోజులు వచ్చినట్టే, వీళ్ళకి మంచి సంక్షేమం వచ్చినట్టే, రాష్ట్ర బాగోగులుంటే విద్యార్థులకు మంచి జాబులు వస్తాయి. ఈసారి ఇంత ముందు చూసారు ఉత్తరాంధ్ర ప్రజలు ఎంత ఇబ్బంది పడ్డారు, వలసపోయే పరిస్థితి. ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చి కేవలం పథకాలని అవన్నీ ఎత్తి జనాల మీద ట్యాక్స్లు వేసేసి, విపరీతంగా కరెంటు బిల్లులు పెంచేసి, గ్యాస్ బిల్లులు పెంచేసి, ఇబ్బందులు పెంచేసి అన్నీ కూడా ట్యాక్స్లు పెంచుకొచ్చిన తరుణం చూస్తున్నాం. ఈసారి మా ప్రభుత్వం అలా కాదు. ఉపాధికి ఉపాధి ఉంటుంది, సంక్షేమకు సంక్షేమం ఉంటుంది, పథకాలకి పథకాలు ఉంటుంది, ప్రజలు ఒక మంచి దారిలో ఇస్తాం. ఉపాధి చేస్తూ తీసుకునే సంక్షేమాలు తెచ్చే పరిస్థితి ఈరోజు మా ప్రభుత్వం చేయబోతుంది. ఒక ప్లాన్డ్గా, ఒక పగడబందీగా. ఎందుకంటే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం మాతో కలిసి ఉంది. మేము దర్జాగా వెళ్ళిపోయి మోడీ గారిని రిక్వెస్ట్ చేసి తెచ్చి రాష్ట్రాన్ని నిర్వహించి పోలవరం పూర్తి చేసేయగలం. ఈ యొక్క మిగతా ఏమైతే హామీ అన్ని హామీలు కూడా పూర్తి చేయగలం. ప్రత్యేక రైల్వే జోన్ పూర్తి చేయగలం, అన్నీ చేయగలం. ఎందుకంటే మోడీ గారు అండ, మోడీ గారి దీవెన మా యొక్క ఉమ్మడి ప్రభుత్వానికి మా మీద ఉంది. అందుకే మేము దర్జాగా రొమ్మిరుసుకొని చెప్తున్నాం, 2024లో రాబోయేది కూటమి పక్కా. మీరు ఎన్ని చెప్పుకున్నా తట్టా పుట్టా సర్దుకొని కామ్గా వెళ్ళిపోతే బెటరు.
అయితే డబుల్ డిజిట్లో ఉంటుందా, త్రిబుల్ డిజిట్లోకి వెళ్తుందా అనేది మీరు చెప్పాల్సిన అంశం. ఎందుకంటే 2024లో తప్పకుండా కూటమి పార్టీ అధికారంలోకి వస్తుందని మీరు చెప్తున్నారు. అది డబుల్ డిజిట్లో ఉందంటారా, త్రిబుల్ డిజిట్కి వెళ్తుందంటారా?
చెప్తున్నా కదండి, ఇంకా మనం డిజిట్లు అని చెప్పకూడదు. పక్కా గెలుపు గెలుపు గుర్రాల్లో ముందుకెళ్తున్నాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఒక విజన్ ఉంది, పవన్ కళ్యాణ్ దగ్గర ఒక పవర్ ఉంది, మోడీ గారి దగ్గర దేశం బాగున్న ఒక దేశ భక్తుడు ఈరోజు మన దేశ ప్రధాని. ప్రపంచ దేశాలన్నీ మన భారతదేశంగా చూస్తాయంటే అంత గర్వం, ఆ గర్వకారణం ఒక నరేంద్ర మోడీ గారికే. ఈరోజు రామ మందిరం కట్టారు, తెగించి సనాతన ధర్మాన్ని కాపాడారు, హిందూ అన్నాడు తలెత్తుకునేటట్టు చేశాడు.
సనాతన ధర్మం.
అలాగని మిగతా కులాలు మిగతా మతాలు కూడా సమాన హోదా ఇచ్చేటట్టు ఒక అన్నదమ్ముల్లో ఉండాలని చూశారు. పూర్వకాలంలో ఎన్నో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటాడు, బాంబులు ఎక్కడికక్కడే బాంబులు పేలి ఎక్కడికక్కడే ఈ ఉగ్రవాదులు మన దేశంలో చొచ్చుకోవడం, ఐఏఎస్ ఉగ్రవాదులు దాడులు జరిగాయి. కానీ ఈ మోడీ గారు వచ్చిన ఈ 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు కూడా ఎక్కడా ఒక బాంబు వెళ్ళినట్టు కానీ ఒక ఉగ్రవాదం మన దేశంలో సొరబడినట్టు కానీ భయపడుతున్నారు. దేశంగా చూస్తే మోడీ అన్న వ్యక్తి ఈ యొక్క ఉగ్రవాద శక్తికి గుడ్లు పీకేస్తారు, నాలుగు కోసేస్తారు, ఒక భయంతో వణికే శక్తిని తెచ్చిన మనలో ఒక స్ఫూర్తి నింపిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు. అలాంటి వ్యక్తితో కలిసి కూటమి ఉండడం మనకు చాలా గొప్పగా ఉంది. ఆంధ్ర రాష్ట్రానికి చాలా గొప్పగా వనరులు పంపిస్తాను, కేంద్ర ప్రభుత్వం మనకి ఎటువంటి నిధులు రావాలో అన్నీ కల్పిస్తారు ఆయన. అందుకే ఈ మూడు కలిసాం కనుక ఇంత రాష్ట్రాన్ని అభివృద్ధి చేయగలం ధైర్యంతో మనం జనాల్లోకి వెళ్ళాం కనుక జనాలు మనల్ని నమ్మి ఈరోజు ఓట్లు వేయడానికి, ఈ ఓట్లేసి ఇంతమంది ఇంత ఓటింగ్ శాతం పెరగడానికి గల కారణం.
శ్రీనివాస్ గారు చెప్పండి, కొత్త ఓటర్లు ఎవరి వైపు ఉండే అవకాశం ఉందంటారు? పవన్ కళ్యాణ్ హవా ఏమైనా ఇక్కడ ఉందంటారా? లేదా పిఠాపురంకి సంబంధించినటువంటి వంగా గీత ధీమాగా ఉన్నారు, తప్పకుండా విజయం తనకు వరిస్తుంది అంటున్నారు. పవన్ కళ్యాణ్ అక్కడ ఓటమి చవి చూస్తారు. అయితే గతంలో 2 చోట్ల పోటీ చేసినటువంటి పవన్ కళ్యాణ్ 2 చోట్ల కూడా ఓడిపోయారు. ఇప్పుడు పిఠాపురం నుంచి ప్రజలు ఇంటికి తరిమికి తరిమి పంపిస్తారు అంటూ చెప్తున్నారు. దీన్ని ఏ విధంగా చూసుకోవచ్చు?
మీరు చూశారు, ఒకే ఒక వ్యక్తి పవన్ కళ్యాణ్ గారి కోసం ఎంతమంది, అటు ముద్రగడ పద్మనాభం గారు కానీ, అత పెద్దిరెడ్డి గారు అబ్బాయి కానీ, యువతల ఈ చంద్రశేఖర్, ఎంతమంది కుట్రల పైన పవన్ కళ్యాణ్ ఓడించాను. పవన్ కళ్యాణ్ ఓడించిన వీళ్ళ కాదు కదా, ఇలా బాబు తరం కూడా కాదు. ఈసారి అత్యధికమైన మెజారిటీ పవన్ కళ్యాణ్ గారు ప్రభుత్వాన్ని నిర్వహించబోతున్నారు. ఎమ్మెల్యే గెలిచి అసెంబ్లీ అడుగు పెడుతున్నారు. ఇలా ఆగడాలకి ఆయన గొంతు వినిపించబోతున్నాడు. ఆ సంగతి ఆల్రెడీ వీళ్ళకి తెలిసి కోట్లు, వందల కోట్లు గుమ్మరించారు. అయినా పవన్ కళ్యాణ్ ఒక వెంట్రుకు కూడా టచ్ చేయలేరు. ఆయన దర్జాగా వచ్చాడు, ప్రజల్లోకి వెళ్ళాడు, ప్రజలకు ఏం చేస్తామని చెప్పాడు. మోడీ గారు కానీ, చంద్రబాబు నాయుడు కానీ, పవన్ కళ్యాణ్ మా ముగ్గురం కలిపి ఈ రాష్ట్రానికి ఏం చేయదో చాలా క్లియర్గా చెప్పారు. ఆ క్లియర్నెస్ జనాల్లోకి వచ్చింది కనుక ఈ రోజు మీరు అన్నారు ఇందాక ఈ ఓట్ల శాతం పెరిగింది దేని వల్ల? కేవలం పవన్ కళ్యాణ్ గారు వల్లే, పవన్ కళ్యాణ్ గారు, పవన్ కళ్యాణ్ గారు వల్లే. పవన్ కళ్యాణ్ గారు నీతిమంతుడు, నిజాయితీపరుడు, రైతులు, ఆడపిల్లలు, ఈ యొక్క విద్యార్థులు బాగుండాలని పెట్టిన పార్టీ జనసేన పార్టీ. ఆయన కోసం తండోపతండాలుగా ఎక్కడెక్కడి నుంచో వచ్చిన వాళ్ళు, చదువుకున్న కుర్రోళ్ళు, కొత్తగా ఓట్లు వచ్చిన కుర్రోళ్ళు లైన్లో నించొని ఓటు హక్కుని వినియోగించుకున్నారు. దానికి కారణం ఏకైక వ్యక్తి మా జనసేన పార్టీ అధినాయక పవన్ కళ్యాణ్. ఆ పవన్ కళ్యాణ్ గారిని చూసే ఈ రోజు ఆ ఓటింగ్ శాతం పెరిగింది.
రైట్, విశాఖ జిల్లాకు సంబంధించినటువంటి పరిస్థితులు కానీ లేదా ఉత్తరాంధ్రలో జరుగుతున్నటువంటి పరిస్థితులన్నీ కూడా పరిగణలోకి తీసుకుంటే ఓటింగ్ శాతం కూడా పెరిగినటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఉత్తరాంధ్రకు సంబంధించినటువంటి ఓటర్లంతా కూడా కూటమి పార్టీ వైపు మొగ్గు చూపే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఉత్తరాంధ్రకు సంబంధించినటువంటి అన్ని జిల్లాల నుంచి కూడా కూటమి పార్టీకి తప్పకుండా మద్దతు లభించింది. తప్పకుండా కూటమి పార్టీ 2024లో అధికారంలోకి వస్తుంది. వైఎస్ఆర్ ఏదైతే ఉందో వైసీపీ గవర్నమెంట్ని కూలదూల్చి తప్పకుండా పవన్ కళ్యాణ్ ఏదైతే చంద్రబాబు లేదా మోడీకి సంబంధించినటువంటి కూటమి పార్టీ అధికారంలోకి వస్తుందంటే కూడా జనసేన పార్టీ విజయనగరం సంబంధించినటువంటి ఎంపీగా పోటీ చేసినటువంటి ముక్కా శ్రీనివాస్ ఆంధ్ర గోల్డ్ మ్యాన్ అయితే చెప్పడం జరిగింది. తప్పకుండా 2024లో తమ ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని, ప్రజలకు మంచి చేకూరుతుందంటూ కూడా ముక్కా శ్రీనివాస్ అయితే చెప్తున్న పరిస్థితి. ఇది ప్రస్తుతం ఉత్తరాంధ్రకు సంబంధించినటువంటి గ్రౌండ్ రిపోర్ట్లో ఉన్నటువంటి పరిస్థితి. ప్రజలంతా కూడా కూటమి పార్టీ వైపే మొగ్గు చూపే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. అత్యధికంగా విశాఖ జిల్లాకు సంబంధించినటువంటి 15 నియోజకవర్గాల్లో 10 నుంచి 12 వరకు కూడా టీడీపీ కూటమికి సంబంధించినటువంటి అభ్యర్థులు ఆధిక్యం సాధించే పరిస్థితులు ఉన్నాయంటూ కూడా రాజకీయ విశ్లేషకులు అయితే చెప్తున్నటువంటి పరిస్థితులు కూడా చూసుకోవచ్చు. ప్రస్తుతం ఇది విశాఖలో ఉన్నటువంటి గ్రౌండ్ రిపోర్ట్. వీడియో జర్నలిస్ట్ ఉదయ్తో చందు, 4sidestv Visakha నుండి.